హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మాది చికెన్ అన్నమాట. లెగ్ పీస్ అండి. ఇంకో నా లెగ్ పీస్ ఇది. ఈరోజు చికెన్ అన్నమాట. బిర్యానాకు, లవంగాలు, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, ఇప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. ఇది ఇప్పుడు దంచుకున్నాము, ఎందుకంటే స్మెల్ బాగుంటుంది, కర్రీ బాగుంటుంది. అప్పుడప్పుడు దంచుకుని కర్రీ చేసుకుంటే. ఇది వచ్చేసి కళ్యమాకు, పుదీనా, వెల్లుల్లిది, ఉల్లిపొరక. ఫ్రెండ్స్, ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ నార్మల్ పోసుకో, ఎందుకంటే పైన స్కిన్ ఉంటుంది కాబట్టి ఆయిల్ ఎక్కువ వస్తుంది. పచ్చిమిర్చి వేసాను. నెక్స్ట్ అలాగే బిర్యానీ ఆకు, లవంగాలు, ఇప్పుడే దంచుకున్న అల్లము పచ్చివాసన పోయేదాకా కలపాలి. స్మెల్ అదిరిపోతుందండి, ఎందుకంటే ఇప్పుడు దంచుకున్నాం కదా. ఆహా ఏమి రుచి వినరామై మరచి. ఉల్లిపాయ ముక్కలు, వేసాను. వేసుకుని కలుపుకోవాలి. అల్లం పచ్చి వాసన అనేది పోయేదాకా కలిపేసుకోవాలి. అది వేసాం కదా, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు అందులోనే నెక్స్ట్ కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేస్తే ఉల్లిగడ్డ అనేది మెత్తబడుతుంది అన్నమాట, తొందరగా మెత్తబడిపోతుంది ఉల్లిగడ్డ. ఇప్పుడు కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు టమాటాలు, టమాటా ఎందుకంటే గ్రేవీ రానికి, టమాటా వేస్తే గ్రేవీ వస్తుంది అన్నమాట. ఇలా మంచిగా కలిపేసుకోవాలా. పసుపు, పసుపు వేసి ఇలా కలిపేసుకోవాలా. ఇందులోనే కళ్యమాకు, కొత్తిమీర, ఉల్లి పొరక మూడు వేసుకొని కలిపేసుకోవాలి. నెక్స్ట్ చికెన్ వేసాను. ఇలా మంచిగా కలుపుకోవాలా. మంచిగా కలుపుకొని మూత పెడితే మగ్గనిస్తే ఆయిల్ అంతా పైకి వస్తుంది అన్నమాట. కొంచెం మగ్గనిద్దాం. కర్రీ చూద్దాము ఎలా అయిందో. వావ్ వావ్, స్మెల్ అదిరిపోతుంది. ఆహా ఏమి రుచి వినరామై మరచి, కూర రెడీ అయితేనే కడుపులో వేసుడే కొన్ని. ఆహా స్మెల్ అదిరిపోతుంది. ఇంకొద్దిసేపు చూద్దాం, ఇంకొద్దిసేపు వేసి కారం వేద్దాం. కర్రీ చూద్దాం ఫ్రెండ్స్. మొత్తం అయితే నూనెలో అయితే కర్రీ అయితే మంచిగా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కారం వేసుకుందాం కొంచెం. ఇది నా లెగ్ పీసు. ఇప్పుడు కారం మన కూరకు సరిపోయేంత వేసుకోవాలి, ఎందుకంటే చికెన్ కాబట్టి బాగానే ఉండాలి కారం, లేకుంటే కౌసు వాసన వస్తుంది. వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. టోటల్ కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అన్నమాట. ఇలా మంచిగా కలిపేసుకోవాలి మొత్తము. కారం బాగానే ఉండాలి, లేకపోతే కౌసు వాసన వస్తుంది కూర. ఇప్పుడు కొద్దిసేపు మగ్గనిద్దాం. కారం అంతా కలిపేసాం కదా, ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాం. కర్రీ చూద్దామండి. కారం వేసాం కదా, టోటల్గా అయితే కారం అయితే మొత్తము ముక్కకు పట్టేసిందండి. ఎంత కలర్ఫుల్గా కొడుతుందో చూడండి. నెక్స్ట్ ఇందులోనే చికెన్ మసాలా తర్వాత ధనియాల పొడి, కుడక పొడి, వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే నూనెల్ని మంచిగా అన్నీ ముక్కకు పడతాయి కాబట్టి వాటర్ పోసిన తర్వాత వేస్తే అది అనేది కలర్ఫుల్ కొట్టు మళ్ళీ టేస్ట్ రాదన్నమాట. మళ్ళీ కొంచెం మగ్గనిద్దాం. కర్రీ చూద్దాము. మొత్తం అయితే కర్రీ అయితే ముక్కకైతే మంచిగా పట్టేసింది కదండి. ఇప్పుడు వాటర్ తీసుకుందాం. నార్మల్గా వాటర్ తీసుకుందాం. వాటర్ తీసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిసేపు మూత పెడదాం. హలో అండి, ఓకే ఫ్రెండ్స్, మరి కూర అయితే రెడీ అయిపోయింది. మొత్తం టోటల్ అయితే కూర అయిపోయింది. ఆఫ్ చేశానండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.